పరిశుద్ధుడును అతి పరిశుద్ధుడు అయినటువంటి దేవాది దేవునికి ముందుగా స్తుతులు చెల్లిస్తున్నాను మనందరి పక్షమున. Praizlin Gospel ఛానల్ ద్వారా వీక్షించుతున్నటువంటి విశ్వాసులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, ఈరోజు మనము ధ్యానము చేయబోతున్నటువంటి అంశము పేరు సజీవమైన రాళ్ళు. సజీవమైన రాళ్ళు చెప్పండి. సజీవమైన రాళ్ళు అంటే అర్థం ఏమిటి? ప్రాణముతో ఉన్న రాళ్ళు. ప్రాణముతో ఉన్న రాళ్ళు. దానికి వ్యతిరేక పదము నిర్జీవమైన రాళ్ళు. నిర్జీవమైన రాళ్ళు. సజీవమైన రాళ్ళు అంటే జీవముతో ప్రాణముతో ఉన్న రాళ్ళు అని అర్థం. నిజంగా రాయికి ప్రాణముంటుందా? రాయికి జీవముంటుందా? రాయి కదులుతుందా? మనం జీవిత గమనంలో మన పిల్లలకు ఏదైనా పని చెప్పినప్పుడు వాళ్ళు కదలరు, మెదలరు, ఊ అనరు, ఊ అనరు. ఏంటిరా బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయావు అంటాం. అంటే దాని భావం రాయి కదలదు, మెదలదు. మీ పట్టణంలో మరి మీరు రాయి ఎప్పుడైనా చూసారా? మీరు చూసారో లేదో పట్టణంలో రాళ్ళు. అంచేత రాయిని పరిచయం చేయటానికి నాతోనే తీసుకుని వచ్చాను. చూడండి, ఈ రాయికి ప్రాణం ఉందా? కదులుతుందా? మెదులుతుందా? ఎక్కడ పెడితే అక్కడే ఉంటుంది. గొప్ప సంగతి ఏమిటంటే మన దేవుడు అసాధ్యాలను సుసాధ్యాలు చేసే దేవుడు. అసాధ్యాలను సుసాధ్యాలు చేసే దేవుడు. ఇక్కడ మనుషులను రాళ్లతో పోల్చడం జరిగింది. మనుషులను, నిర్జీవమైనటువంటి మనుషులను సజీవులుగా మార్చడం జరిగింది. అందుకే ఈరోజు ధ్యానాంశము పేరు సజీవమైన రాళ్ళు.
ఈరోజు మనం చేస్తున్నటువంటి ధ్యానంలో, ఈ పాఠంలో ముగ్గురు మనుషులను, నిర్జీవమైన మనుషులను సజీవమైన వారిగా మార్చడం జరిగింది. అందులో మొదటివాడు దేవుని భక్తుడు, రెండవ వాడు దేవుని శిష్యుడు, మూడవ వాడు క్రీస్తు రాయబారి. ఈ ముగ్గురు కూడా నిర్జీవమైన రాళ్లే. అసాధ్యాలను సుసాధ్యాలు చేసే దేవుడు ఈ నిర్జీవమైన రాళ్లను సజీవమైన రాళ్లగా మార్చడం జరిగింది. ఎలా జరిగింది, ఎలా మార్చగలిగాడు అని పరిశుద్ధ లేఖన భాగాలు చూసినట్లయితే, మొదటిది దేవుని భక్తుడు అబ్రాము. దేవుని భక్తుడు అబ్రాము. ఈ అబ్రాము నిర్జీవమైన రాయి. అయితే దేవుడు ఆ అబ్రామును సజీవమైన రాయిగా మార్చడం జరిగింది. అది ఎక్కడ జరిగింది? పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచన భాగం. ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం ఈ విధముగా రాయబడి ఉన్నది. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇందులో మూడు సంగతులు మనకు కనబడుతున్నాయి. నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను చూపించు దేశమునకు వెళ్ళుము. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, ఇక్కడ సమయము సందర్భమును ఆలోచించినట్లయితే ఈ అబ్రాము యొక్క తండ్రి గారి పేరు తెరహు. అబ్రాము గారి యొక్క తండ్రి గారి పేరు తెరహు. వీరిది కల్దీయుల దేశం. కల్దీయుల దేశం, దైవభక్తి కలిగిన కుటుంబం. తెరహు కుటుంబం లేదా అబ్రాము కుటుంబం దైవభక్తి గల కుటుంబం. అయితే వీరు అన్యదేవతలను ఆరాధించేవారు. అన్యదేవతలను ఆరాధిస్తూ ఆ దేవతలకు నైవేద్యము పెడుతూ దేవత దేవుళ్ళ విగ్రహాలను తయారు చేసి వారు అమ్ముకొని వ్యాపారము కొనసాగించి జీవితాన్ని గడిపేవారు. అంటే విగ్రహాలను తయారు చేసి అమ్మేవారు వీరి యొక్క వృత్తి. ఉన్నతమైన కుటుంబము, దైవభక్తి గల కుటుంబము. కానీ వీరు దైవభక్తి అన్య దేవతలను పూజిస్తూ ఆరాధిస్తూ నైవేద్యము పెట్టేవారు.
ఇందులో విశేషం ఏమిటంటే, ఒక దినాన అబ్రాము గారి యొక్క తండ్రి గారు తెరహు విగ్రహాలు అమ్మడానికి పొరుగు గ్రామాలకు వెళుతూ కుమారుడైనటువంటి అబ్రాముకు, నాయనా నేను విగ్రహాలు అమ్మకానికి వెళుతూ ఉన్నాను, 2-3 రోజుల వరకు నేను రాకపోవచ్చు, మన పితృదేవతలకు మరి నైవేద్యము పెట్టవలసిన బాధ్యత నీకు అప్పగిస్తూ ఉన్నాను, జాగ్రత్త సుమి, క్రమమైన పద్ధతిలో మన పితృదేవతలకు నైవేద్యము నీవే పెట్టాలని అప్పగించి వెళ్ళడం జరిగింది. అబ్రాము గారు ఒక్కసారిగా ఎగిరి గంతేశారు. ఎందుకంటే ఎప్పుడు ఆ విగ్రహాలకు లేదా దేవుళ్ళకు, పితృదేవుళ్లకు, పితృదేవతలకు నైవేద్యం పెట్టే అవకాశం వస్తుందా అని. గమనించండి, మన జీవిత గమనంలో మనకి ఆశ కలిగినటువంటి పని చేయడానికి అవకాశం వచ్చినప్పుడు మనము కూడా ఎగిరి గంతేసిన సందర్భాలు లేకపోలేదు. జ్ఞాపకం చేసుకోండి. నా జీవితంలో నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. మా నాన్నగారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. ఎప్పుడూ ఊరు విడిచిపెట్టి వెళ్ళేవారు కాదు. మాకు గేదెలు ఉండేవి. నాన్నగారు పాలు తీస్తుంటే, నాన్నగారు నేను కూడా పాలు తీస్తానంటే, నువ్వు చిన్నవాడు రా, నీ తీయదు, నీకు చేత కాదు అనేవారు. యవనస్తుడనయ్యాను. ఈయన ఎప్పుడు ఊరు వెళ్ళకపోయినా 5 సంవత్సరాలకు ఒకసారి ఊరు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకో చెప్పగలరా? ఆ ఎన్నికలు వచ్చినప్పుడు ఉపాధ్యాయులకి డ్యూటీలు ఉంటాయి, 2-3 రోజులు ఇంటికి రారు. ఆ సందర్భంలో నాన్నగారు పిలిచి, సమూయేలు ఎలక్షన్ డ్యూటీకి వెళ్తున్నాను, స్కూల్ అయిన వెంటనే నువ్వు ఇంటికి వచ్చేయి, అమ్మకు తోడుగా ఉండు, మరి గేదెలు పాలు తీయవలసిన బాధ్యత నీదే అని చెప్పినప్పుడు ఒక్కసారిగా ఎగిరి గంతేస్తాను. ఇంతకుముందు అడిగితే అవకాశం ఇవ్వలేదు, ఇప్పుడు అవకాశం వచ్చింది. రోజు సాయంకాలం 6 గంటలకు తీసే పాలు 4 గంటలకే స్కూల్ నుండి వచ్చి అప్పటికే పాలు తీయటానికి ప్రయత్నించేవాడిని. ఎందుకంటే అది ఒక ఆనందం, సంతోషం. అలాగే అబ్రాము గారు ఎగిరి గంతేశాడు. ఒక దినాన తండ్రి అప్పగించిన బాధ్యత చక్కని ఆహార పదార్థాలు తయారు చేసి నైవేద్యముకు ఏర్పాటు చేసి ఆ పితృదేవతలు ఉన్న దేవతలు దేవుళ్ళు ఉన్నటువంటి గది యొక్క తాళము తీసి ఒక్కొక్క తయారు చేసిన పదార్థము ఏ దేవుడికి ఏది ఇష్టమో, ఏ దేవతకు ఏది ఇష్టమో అవన్నీ నైవేద్యములు పెట్టాడు. ప్రార్థన చేస్తున్నాడు, మాకిష్టమైనటువంటి పితృదేవుళ్ళారా, పితృదేవతలారా, మీకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థములను నైవేద్యములుగా మీకు అర్పించాను, దయచేసి ఆరగించండి అని ప్రార్థన చేస్తున్నాడు.
ఒక్క దేవుడు కానీ ఒక్క దేవత కానీ ఆ నైవేద్యమును ముట్టుకోవడం లేదు. దేవతలు ఎలా తింటారో, దేవుళ్ళు ఎలా తింటారో చూడాలని ఆశపడుతూ ఉన్నాడు అబ్రాము గారు. ప్రాధేయపడుతున్నాడు. ఎవరూ ముట్టుకోవడం లేదు. సమయం గడుస్తుంది. చివరికి చీమలు లైన్గా వస్తున్నాయి. ఆహార పదార్థాలను చీమలు ఆరగిస్తున్నాయి. అప్పటికి ఆలోచన కలిగింది, ఏమిటి నోరుండి మాట్లాడడం లేదు, చెవులుండి నా ప్రార్థన ఆలకించడం లేదు, నోరుండి నా పదార్థములు తినడం లేదు. ఓహో, ఇవి రాతితో తయారు చేయబడిన విగ్రహాలు, వీటికి నోరుంది కానీ మాట్లాడవు, చెవులున్నాయి కానీ వినవు, నేత్రములున్నాయి కానీ చూడవు, నోరుంది కానీ తినవు. ఇంక దేవుళ్ళు ఎలాగవుతారు? ఏమైనా సరే నాన్నగారు లేరు, ఈరోజు దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి నేను చూడాలి, ఆయన ప్రత్యక్షతను చూడాలి అనుకున్నాడు. వెంటనే ఈ విషయాన్ని పక్కన పెట్టాడు. వెంటనే ఆకాశము వైపు కన్నులెత్తాడు, ప్రార్థన చేస్తున్నాడు. నిజమైన దేవుడా, దేవుడంటూ ఉంటే, సజీవమైన దేవుడు, మాట్లాడే దేవుడు, నా ప్రార్థన వినిన దేవుడు, ఆలకించే దేవుడు, నిజమైన దేవుడు, మాట్లాడే దేవుడు ఉన్నట్లయితే ఈరోజే నాకు ప్రత్యక్షం కావాలి, నాతో మాట్లాడాలి, నా ప్రార్థన వినాలి. దేవుడా ఆలకించు. నిజమైన దేవుడు ఉంటే ఈరోజే నాకు ఆ ప్రత్యక్షత కావాలి. ఈ రోజు నుండి ఆ దేవునికి, నిజ దేవునికి, సజీవమైన దేవునికి నేను దాసుడుగా ఉంటానని ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నాడు. వెంటనే ఆకాశము నుండి ఒక స్వరం వినిపించింది, అబ్రాము, అబ్రాము, అబ్రాము. చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు. అబ్రాము, నీవు చేసిన ప్రార్థన నేను విన్నాను. నేను సజీవమైన దేవుడను, నేను మాట్లాడే దేవుడను, ప్రార్థన ఆలకించే దేవుడను, నిజమైన దేవుడుని నేనే, నువ్వు వెతుకుతున్న దేవుణ్ణి నేనే, నీవు ప్రార్థించుతున్న దేవుడును నేనే. చిత్తము ప్రభువా, ఎప్పటి నుండి నీకు దాసుడుగా ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను. వెంటనే దేవుడు ఒక నియమ నిబంధన ఆయనకిచ్చాడు. అబ్రాము, నీవు నన్ను వెంబడించాలి అనుకుంటే ఇదిగో టర్మ్స్ అండ్ కండిషన్స్, నియమ నిబంధనలు ఇవిగో. ఈ నియమ నిబంధనలు నువ్వు పాటించినట్లయితే నీవు నాకు దాసుడుగా ఉంటావు, నాకు దాసునిగా ఉంటావు, నాకు భక్తుడిగా ఉంటావు, ఒక విశ్వాసిగా ఉంటావు. ఏంటి ప్రభువా ఆ నియమ నిబంధనలు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి చెప్పండి.
నేను తప్పకుండా వాటికి అంగీకరిస్తాను అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు చూడండి. ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం. ఆది కాండము 12వ అధ్యాయం మొదటి వచనం. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎంత చక్కగా చెప్తున్నాడు. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. క్రీస్తు యేసునందు ప్రియమైన వారారా, వాళ్ళు ఉంటున్నటువంటి దేశం పేరు కల్దీయుల దేశం. నియమ నిబంధనల ప్రకారము దేవుణ్ణి వెంబడించాలి, ఆయనకి దాసుడుగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన భక్తుడుగా ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఏమిటంటే ఉన్న ఊరును విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, అలాగే నీ దేశమును విడిచిపెట్టు. ముందుగా దేశము గురించి ఆలోచన చేద్దాం. ఆ దేశము పేరు కల్దీయుల దేశం. అది రాజధాని నగరం. గమనించండి, అది రాజధాని నగరం. ఉన్నతమైన నగరంలో మనం జీవిస్తూ ఆ నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే ఇష్టపడతామా? మన భారతదేశాన్ని నుండి చాలామంది ఉన్నతమైన చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అమెరికా దేశం వెళ్తున్నారు. ఒక 10 సంవత్సరాలు ఉన్న తర్వాత భారతదేశం రమ్మంటే వాళ్ళు ఇష్టపడడం లేదు ఆ దేశాన్ని విడిచిపెట్టి రావడానికి. అటువంటి ఉన్నతమైన దేశం కల్దీయుల రాజధాని నగరం. రాజధాని నగరాన్ని విడిచి రమ్మంటున్నాడు. ఆ నగరాన్ని విడిచిపెట్టు. ఆ నగరం యొక్క ప్రత్యేకతలు చూసినట్లయితే అబ్రాము గారు ఇల్లు లేదా ఆయన తండ్రి తెరహు కట్టించిన ఇల్లు సుందరమైనటువంటి భవనము, రాతి నిర్మాణము, రాళ్లతో నిర్మించినటువంటి సుందరమైన భవనము. మనం టెక్నాలజీ ఇప్పుడే డెవలప్ అయింది అనుకుంటున్నాం. వేసవి కాలంలో అందరం ఏసీలు పెట్టుకున్నాం కదా చల్లదనం కోసం. కానీ అప్పటిలోనే అబ్రాము గారు తండ్రి ఆ కట్టించిన ఇంటికి ఎయిర్ కండిషన్ అంటే వేసవికాలము చల్లగాను శీతాకాలము వెచ్చగాను ఉండేటువంటి స్థితిలో అప్పటి భవనాలు సుందరమైన భవనాలు నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం జలాశయాలు బయటకు వెళ్తున్నాం, పాలవెల్లి లాంటి జలాశయాలు. అప్పట్లోనే వాళ్ళు మిద్ది మీద జలాశయాలు నిర్మించడం జరిగింది. మిద్ది మీద పూల పెంపకం, పూల మొక్కల పెంపకం.
అంతేకాదు, పాఠశాలలు, దేవాలయాలు, గ్రంథాలయాలు ఉన్నటువంటి స్థితి, రాజనీతి శాస్త్రం, గణిత శాస్త్రం కూడా ఉన్నటువంటి స్థితి ఆ కల్దీయుల దేశం. అటువంటి సదుపాయములన్నీ వదులుకొని చక్కని టెక్నాలజీతో కట్టిన భవనము, సుందరమైన భవనము, విలాసవంతమైన భవనము, చక్కని పాలవెల్లి లాంటి చక్కని జలాశయాలు నిర్మించిన నగరము, పాఠశాలలు, గ్రంథాలయాలు, దేవాలయాలు ఉన్నటువంటి నగరము, గణిత శాస్త్రం, రాజనీతి శాస్త్రం అభివృద్ధి చెందినటువంటి నగరం. అటువంటి నగరాన్ని నుండి వెళ్ళిపోవాలి. ఒక్కసారి మన వ్యక్తిగత జీవితంలోనికి అడుగు పెడదాం. అబ్రాహాము గారు వెళ్ళారా లేదా అనేది తర్వాత సంగతి. అదే పరిస్థితి మనకు వస్తే, క్రిస్మస్ సెలవులకు ఇచ్చారు 10 రోజుల సెలవులు. ఇంటి యజమాని తండ్రి అన్నాడు, పిల్లలు 10 రోజులు సెలవులు వచ్చినాయి కదా, పెదనాన్న వాళ్ళ ఇంటికి హైదరాబాద్ వెళ్దామని. వెంటనే మగపిల్లలు, ఆడపిల్లలు ఏమంటారు తెలుసా? డాడీ, పెదనాన్న వాళ్ళ ఇంట్లో ఏసీ ఉందా? మగపిల్లలు ఏమంటారో తెలుసా? డాడీ, పెదనాన్న ఇంట్లో కంప్యూటర్ ఉందా? భార్య ఏమంటుందో తెలుసా? ఏమండి, బట్టలు ఉతుక్కోవటానికి వాషింగ్ మిషను ఉందా? చూడండి ఎన్ని ప్రశ్నలు వచ్చినాయో. మరి అబ్రాహం గారికి ప్రశ్నలు ఎదురైనాయి అంటారా? వెంటనే అబ్రాము ఒక్కసారిగా ఆస్తులను, ఎన్ని ఆస్తులున్నాయి, ఎంత పనివారు ఉన్నారు, ఎంత జంతు సంపద ఉంది, వెంటనే బయలుదేరి దేవుడు చూపించే పాలు తేనెలు ప్రవహించు నగరానికి బయలుదేరి వెళ్ళాడు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, అబ్రామును ఎందుకు ఆయన భక్తునిగా దాసునిగా ఎన్నుకున్నాడో చూద్దాం. దేవుని మాటలో చూద్దాం. ఆది కాండము 17వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే అబ్రామును ఎంపిక చేసుకోవటంలో గల దేవుని ఉద్దేశం ఇక్కడ బయటపడుతుంది. అబ్రామును ఒక భక్తునిగా, ఒక విశ్వాసిగా ఎందుకు దేవుడు ఎంపిక చేసుకున్నాడు, దేవుని యొక్క ఉద్దేశము ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము 17వ అధ్యాయము 5వ వచనంలో ఆ సంగతులు మనం బయటపడుతూ ఉన్నాయి. చూడండి, నీ పేరు అబ్రాము కాదు, ఇక మీదట అబ్రహాము, అనేక జనములకు తండ్రిగా నిన్ను నియమించి తిని. నీ పేరు ఇంక అబ్రాము కాదు, అబ్రాము కాదు, ఇక మీదట నీ పేరు అబ్రహాముగా పిలువబడును. అబ్రహాము అనగా అనేక జనములకు తండ్రిగా నిన్ను నియమించి తిని. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, గమనించండి, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది చెప్పండి. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది చెప్పండి.
రైట్, మీరు అదే చెప్తారనుకున్నాను. అది కాదు. భక్తునికి భగవంతునికి అనుసంధానమైనది ప్రార్థన. ప్రార్థన. భక్తుడు ఏది కోరుకున్నాడో భగవంతుడు అదే సెలవిచ్చాడు. భగవంతుడు అనుకున్నాడు, ఈ భూమి మీద ఒక మనుష్యుడు కావాలి, ఆ మనుషుని ద్వారా క్రైస్తవ సమాజాన్ని అభివృద్ధి చేయాలి అని దేవుడు తలంచాడు. ఈ భూమి మీద ఒక మనుష్యుడు కావాలి, దేవుడు చూస్తూ ఉన్నాడు. అదే సమయంలో భక్తుడు ప్రార్థన చేశాడు, అయ్యా దేవుడు అంటూ ఉంటే నాకు కనపడాలి, దేవుని ప్రత్యక్షత నాకు కావాలి, దేవుణ్ణి నేను చూడాలి. నిజమైన దేవుడు, సజీవమైన దేవుడు, మాట్లాడే దేవుడు, నా ప్రార్థన ఆలకించే దేవుడు, నా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు నాకు కావాలి అని ప్రార్థించాడు. భక్తుడు ప్రార్థించాడు, భగవంతుడు దాన్నిచ్చాడు. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ప్రార్థన. భక్తుడు ప్రార్థించాడు, దేవుడిచ్చాడు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, దేవునికి ఒక మనుష్యుడు కావాలి. ఆ మనుషుడే అబ్రహాము. భూమి మీద క్రైస్తవ సమాజాన్ని నిర్మించాడు. ఈరోజు మనకు ఆది పితరుడు, మనకి మాదిరి అయినటువంటి తండ్రి గారు అడుగుజాడల్లో ఇంతవరకు మనము కూడా మందిరానికి ప్రతి ఆదివారం వెళ్తున్నాం, స్త్రీల సమాజానికి వెళ్తున్నాం, బుధవారం వెళ్తున్నాం, శుక్రవారం వెళ్తున్నాం, స్తుతి కూటాలకు వెళ్తున్నాం, విజ్ఞాపన కూటాలకు వెళ్తున్నాం. గమనించండి, సజీవమైన రాళ్ళగా ఉన్నామా, ఇంకా నిర్జీవమైన రాళ్ళగా ఉన్నామా? అబ్రహాము జీవితము జీవిస్తున్నామా? అబ్రహాము జీవితం జీవిస్తున్నామా? అబ్రహాము జీవితం జీవించినట్లయితే నిర్జీవమైన రాయిగా ఉన్నటువంటి మనము నేడే అబ్రహాముగా మార్చబడదాం, రూపాంతరం చెందుదాం, సజీవమైన రాయిగా ఉందాం, దేవునికి ఇష్టలుగా జీవిందాం, నిత్యరాజ్య వారసులు ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరకును అనుగ్రహించునుగాక. ఆమేన్.